హాయ్ అను. చూడండి ఫ్రెండ్స్, హాయ్ అని చెప్తున్నాడు. హాయ్ అని చెప్తున్నాడు. ఒకసారి చూడండి ప్రేమ్ కుమార్ని. మీకు అందరికీ హాయ్ అని చెప్తున్నాడు. మళ్ళీ చెప్పు నాయన, మళ్ళీ చెప్పు ఆయన. హాయ్ అని ఎందుకు చెప్తాడంటే ఐస్ క్రీమ్ తింటున్నాడు. హాయ్. అబ్బా, ఐస్ క్రీమ్
పెట్టు అప్ప, అప్ప పెట్టు, ఐస్ క్రీమ్ పెట్టువా? పెట్టు నాయన కొంత. ఏమా?
ఎక్కడ తెచ్చుకున్నావు ఐస్ క్రీమ్?
ఐస్ క్రీమ్ ప్రేమ్ కుమారు
ఐస్ క్రీమ్ ఎలా తినేస్తున్నాడు? నాకు పెట్టవా? ఏమే, నువ్వే తినేస్తావు మొత్తం, నువ్వే తినేస్తావు.
పెట్టు నాయన.
పెట్టు నాయన, పెట్టు. పెట్టవా? పెట్టవా? లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా. ఒకసారైనా ప్రేమ అన్నా, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వా, ఇంకా తెలియదు, తెలిస్తే వాడే మాట్లాడిపోయింది జనాలతో.
బాగుంది ఐస్ క్రీమ్, బాగుంది, బాగుంది ఐస్ క్రీమ్.
బాగుంటుంది అత్తే, తీయగుంటల్లా.
ఏడ తెచ్చుకున్నావు? బండి కాడ.